నా పేరు Bhavaniram. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు ఓ తల్లి తీర్పు. తులసమ్మకి కొడుకు మనవడు పంచప్రాణాలు. కొడుకు కోడలు చిలకా గోరింకల్లా ఉంటే చాలు అనుకునేది. ఇంటి చాకరీతో ఆవిడికి రోజులు గడిచిపోయేవి. అప్పుడప్పుడు కోడలి పుట్టింటి వాళ్ళు వచ్చి రోజుల తరబడి ఉండేవారు. తులసమ్మ విశ్రాంతి లేకపోయినా ఏ ఫిర్యాదు చేసేది కాదు. ఓ రోజు తులసమ్మ కొడుకుతో, మీ మేనత్త సుశీల ఓ వృద్ధాశ్రమంలో చేరింది, నన్ను అక్కడికి వచ్చేయమంది. ఆ ఆశ్రమంలో నా స్నేహితురాళ్ళు మరికొంతమంది కూడా ఉన్నారు. నేను రేపు అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పింది. అప్పటికి కానీ తులసమ్మ కొడుక్కి తను ఏం నష్టపోతాడో, తల్లి విలువేంటో అర్థం కాలేదు.